Allu Arjun family, mega family వీళ్ళు ఇదివరకు పాలు నీళ్ళల్లా ఉండేవాళ్ళు. కానీ కట్ చేస్తే గత కొన్ని రోజులుగా ఉప్పు నిప్పులా మారిపోయారు. అయితే ఇక ఇప్పుడు Konidela family versus Allu family, mega family versus Allu Arjun family అన్నట్టుగా మారిపోయింది. కారణాలైతే చాలా బలంగా ఉన్నాయి. కారణాలు ఏంటి అంటే గత ఎలక్షన్స్లో గనక మనం చూసుకున్నట్టయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి అల్లు అర్జున్ సపోర్ట్ చేయకుండా తను తన స్నేహితుడికి సపోర్ట్ చేయడమే ఈ ఒక్క పెద్ద రాద్ధాంతానికి తెరతీసింది. అయితే ఆ సమయంలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయలేదు సరికదా, ఇక టోటల్గా వాళ్ళ స్నేహితుడి మీదే కాన్సన్ట్రేట్ చేశాడు. ఇక అప్పటి వరకు అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ కలిసి ఏ ఈవెంట్ అయినా చాలా చక్కగా, అంటే చిన్న క్రిస్మస్ ఫంక్షన్ వచ్చినా, సంక్రాంతి వచ్చినా, మ్యారేజ్ వచ్చినా ఏదైనా సరే అందరూ కలిసి చేసుకునే వాళ్ళు కాస్త మొత్తం అంతా కూడా విడిపోయారు. అయితే దీనిలో ఒక పెద్ద సెన్సేషన్ ఏంటి అంటే అల్లు అర్జున్ని మెగా హీరోలో ఒకరైన సాయి ధరమ్ తేజ అన్ఫాలో చేయడం జరిగింది. అయితే అప్పట్లో అది చాలా పెద్ద సెన్సేషన్గా మారింది. అయితే ఇక ఇప్పుడు మరొక బిగ్ సెన్సేషన్ ఏంటి అంటే మొన్న జరిగిన సంక్రాంతి పండుగను చూసుకున్నట్టయితే అస్సలు కలవకుండానే అందరూ ఎవరికి వాళ్ళు పండగను చేసుకున్నారు. గతంలో అల్లు అర్జున్ అలాగే వాళ్ళ అన్నదమ్ములు, అన్నదమ్ముల ఫ్యామిలీలు, అల్లు అరవింద్ అందరూ కలిసి చిరంజీవి వాళ్ళ ఫామ్ హౌస్కి రావడం అంతా కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే తాజాగా రామ్ చరణ్ తేజ అల్లు అర్జున్ని అన్ఫాలో చేశాడు సోషల్ మీడియా అకౌంట్స్ అన్నింటిలో. ఇది చాలా పెద్ద సెన్సేషన్కి దారి తీయబోతుందని క్లారిటీగా అర్థమవుతుంది. అయితే దీని వెనకాల అసలు ఏంటి, అంతకు మునుపు సొంత అన్నదమ్ముల్లా ఉన్న వీళ్ళు సడన్ గా ఎందుకు ఇంత వైరం వచ్చిందనే విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ రాకపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య, అంటే వీరి ఇరు కుటుంబాల మధ్య ఏదో జరుగుతుందన్న విషయం అయితే స్పష్టమైపోయింది.